హాయ్ అండి, Vantalu visheshalu by Lakshmi. ఈవేళ ద్వాదశి పూజ అయితే మా ఇంట్లో ఈవేళ ఇలా చేసుకున్నాను నేను. ఆ తర్వాత మార్నింగ్ అయితే పిక్నిక్ వెళ్ళామండి. ఈవేళ సంవత్సరం తర్వాత పిక్నిక్లో అందరినీ చూసి చూసి చాలా హ్యాపీ అనిపించింది. చాలాసేపు మాట్లాడేసుకున్నాం అందరితోటిను. ఇక్కడ గాజులు గౌరీ నోము అయితే జరుగుతుంది. చాలా ప్రశాంతంగా ఇచ్చుకున్నారు నన్ను అడిగితే అనిపిస్తోంది. నేను కూడా ఇలా ఈ విధంగానే చేసుకోవాలి అనుకున్నాను. ఎందుకంటే కొట్టుకోవడాలు, తోసుకోవడాలు, దెబ్బలాడుకోవడాలు, నేనున్నాను నన్ను పిలవలేదు, నాకు చెప్పలేదు, ఈ టైప్ ఆఫ్ ఏమీ లేవండి. ఎందుకంటే ఎవరు వచ్చినా సరే బొట్టు పెట్టి పాపం ఇచ్చేస్తున్నారు. ఒక్కొక్కళ్ళకి పన్నెండేసి డజన్లు అయితే గాజులు వచ్చాయి. ఈవిడ మా ఫ్రెండ్ అండి. ఎప్పుడు ఎక్కడ కనపడినా సరే చాలా చాలా బాగా పలకరిస్తూ ఉంటారు. ఇలా నేను కొంతమంది కొంతమందితో అయితే వీడియోలు అయితే తీసుకున్నాను నేను. ఇక్కడ మాకు ఈ బ్రాహ్మణ సంఘం పిక్నిక్లో నందికేసు నోములు అనేవి పెడతారండి. ఇంటి దగ్గర అయితే అందరినీ మీరు రండి మీరు రండి అంటే కొంతమంది వస్తారు, కొంతమంది మానేస్తూ ఉంటారు. ఈ విధంగా కాకుండా ఇక్కడైతే <coughs> నందికేసు నోము అయితే చేసుకున్నారు. చాలా బాగా జరిగింది. ఏమేమి ఐటమ్స్ చేశారో కూడా చెప్తానండి. నేను అక్కడే హౌసీ అయితే ఆడుకున్నాను. Housie first line, second line, third line తెలుసు కదా మీకు. ఆ హౌసీ ఆడుకున్న తర్వాత మాకు డబ్బులు వచ్చాయండో రాకుండా లేదు. అందుకని ఒక చిన్న ఎంటర్టైన్మెంట్ అంతే మేమందరికీ. నెక్స్ట్ భోజనాల దగ్గరికి అయితే వచ్చామండి. భోజనాలు కూడా చాలా చాలా బాగా పెట్టారు. ఏమేమి వెరైటీలు వండారండి. కందబచ్చలి కూర, గుత్తి వంకాయ కూర, పులిహోర, స్వీటు, హాటు, ప్లస్ సాంబారు, పెరుగు. నందికేసు నోములు అయితే శనగలు, గారెలు, చనివిడి, పరవన్నం, ఇంకోటి స్వీటు చాలా బాగా ఉండ్రాళ్ళండి. ఉండ్రాళ్ళు వేశారు, పులగం అన్నం అనమాట. ఎంత బాగుందో. ఇంతమందితోటి చూశారు కదా కైలాస్ గారి నోములో మాకు ఇచ్చిన గాజులు అయితే ఈ విధంగా ఇంటికి వచ్చి చూసుకున్నానండి. అందరికీ ఇంకా ఒకటే సైజ్ అయితే తీసేసుకున్నారట. నేను ఎన్ని తీసుకున్నా సరే మా ఇంటికి ఎవరైనా వస్తే బొట్టు పెట్టి ముత్తైదువులకి గాజులు అయితే ఇస్తానండి. నేను నేను నాకు కూడా ఇన్ని గాజులు నేను వేసుకోను, కానీ నోము కదా. ఇలా ఒక గాజు పగిలినా వాళ్ళు ఎక్స్ట్రా గాజులు కూడా బాక్సులు వేసుకుంటారటండి. అంటే ఒక్కొక్క దాంట్లోనూ ఒక్కొక్కటి ఇదైనా సరే. నెక్స్ట్ ఏంటంటే నిన్న ఏకాదశి రోజున నేను ఉపవాసం ఉండి గుడికి వెళ్ళాను. గుడి దగ్గర వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దీపం వెలిగించుకుందాం అనుకున్నాను. కాకపోతే అక్కడ దీపాలు అవి వెలిగించలేదు. ఇక్కడ రాజమండ్రి ఇస్కాన్ టెంపుల్లో అండి స్వామివారికి హారతి ఇస్తున్నప్పుడు కృష్ణుడికి, నెక్స్ట్ రాధాదేవికి, వీళ్ళందరికీ హారతులు ఇస్తున్నప్పుడైతే చాలా బాగుంది. నేను ఇక్కడ ఈ టైంనైతే నేను వెళ్ళ వెళ్ళి హారతి అయ్యే వరకు ఉండడం కూడా చాలా చాలా రోజుల తర్వాత అయితే నేను చూశాను. బాగుందండి. టోటల్గా మీకు నేను ఈ టూ డేస్లోనూ ఉన్న ప్రోగ్రామ్స్ అన్నీ కూడా నేను వెళ్తున్న ప్రోగ్రాంలు అయితే పెట్టేస్తున్నాను. ఏకాదశి రోజున ముందర మెయిన్ ఫస్ట్ ఇదే వీడియో అండి. ఏకాదశి రోజున స్వామివారి దివ్య దర్శనం అయితే చూశాను. ఇక్కడ యశోదమ్మ కృష్ణుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని విగ్రహం ఎంత ముద్దుగా ఉన్నాడో ఉండ కృష్ణుడు, గారం చేస్తున్నాడు తల్లి దగ్గర అన్నట్టుగా ఉందన్నమాట.
ఇంతమందితోటి అయితే దర్శనం అయితే కొంచెం లేట్ అయిందంతే. అయినా పర్వాలేదండి, దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు కొంచెం ఆ ఓపిక కూడా లేకపోతే ఇంకెందుకు. అదే ఒకటి మనం అంటే ఒకళ్ళు వస్తానని చెప్పి రాలేకపోయినా సరే మనం కూడా వెళ్ళకుండా మానేసి ఇంట్లోనే అలా ఉండిపోయాన టైప్ కాకుండా భగవంతుడు రప్పించేసుకుంటాడండి ఆటోమేటిక్గాను. ఇక్కడ ప్రసాదం అయితే తీసుకుని ప్యాకెట్టు అరిసెలు అవి తీసుకుని వచ్చేసాను. ప్రసాదం అంటే ఊరికనే కదండి, డబ్బులు అక్కడ ఇస్కాన్ వాళ్ళు డబ్బులకే అమ్ముతున్నారు. వచ్చి దేవుడి దీపం ఎక్కడ పెట్టుకోవాలి, ఉపవాసం ఉన్నాను, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎక్కడ వెలిగించుకోవాలి అనుకున్నాను. ఇంట్లో వెలిగించుకున్నా సరే ఎక్కడైనా సరే కొంచెం గుడిలోనో ఉసిరి చెట్టు కిందనో సంథింగ్ అలా వెలిగించుకుని ఏదో సెంటిమెంట్ ఉంటుంది కదా, ఆ విధంగానే ఇక్కడికైతే నేను వచ్చి దేవుడి దీపం అయితే వెలిగించుకున్నానండి. అమ్మయ్య అనిపించింది. ఈ కార్తీక మాసంలో ఎక్కడ మారేడు చెట్టు, ఎక్కడ వేప చెట్టు, ఎక్కడ రావి చెట్టు, ప్లస్ ఎక్కడ ఉసిరి చెట్టు, ఎక్కడ ఏ చెట్లు కనపడినా సరే దీపం అయితే వెలిగించేసుకోవచ్చండి. నేను ఎక్కడ అలాగ వాళ్ళకు వదలకుండా ఎక్కడికైనా వెళ్తే నాకు కిట్ ఉందిగా చూపించాను కదా, ఆ కిట్ అయితే సర్దుకొని మొత్తం ఈ విధంగా వెళ్ళిపోతూ ఉంటాను. ఎక్కడైనా ఆ నేతితో దీపాలు నానబెట్టుకున్నవి ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు మా అబ్బాయి చేతిలాగా మారేడు దళాలు ఒత్తులు అయితే వెలిగించేసుకుని ఇంటికైతే రిటర్న్ అయిపోయింది. ఇవి నా ఏకాదశి జరిగే రోజున జరిగిన వీడియోలండి. వీడియో ప్లస్ ఇక్కడ ఈవేళ నేను పిక్నిక్ వెళ్ళింది క్షీరాబ్దిద్వాదశి పూజ అండి.